నమస్తే and welcome to Encounter News Analysis. ఈరోజు ఆంధ్రజ్యోతి, సాక్షి పత్రికలో ఉన్న ప్రధాన వార్తలు, వాటి వెనకున్న అసలు వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా పది మందికి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా న్యూస్ అనాలిసిస్లోకి వెళ్ళిపోతే, ఈరోజు ఆంధ్రజ్యోతి జిల్లా కోర్టులకు బాంబు బెదిరింపులు, బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్లతోటి క్షుణ్ణంగా ప తనిఖీలు. విశాఖ, ఏలూరు, అనంతపురం, చిత్తూరులో కలకలం. తిరుపతి, అన్నమయ్య జిల్లాలో కోర్టులకు సోదాలు. అన్నీ ఉత్తిత్తి బెదిరింపులే. ఎవరో ఆకతాయిలు చేసిన పని అన్నట్టుగా కనపడుతోంది. కాకపోతే ఇన్ని కోర్టులకు ఒకేసారి బెదిరింపులు వచ్చాయంటే దాని వెనకున్న ఉద్దేశం ఏమిటి, ఏ కారణానికి ఈ పని చేశారు అనేది కూడా నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. కాకపోతే చాలా హడావుడిగా అంతా తనిఖీలు చేయటం జరిగింది. ఇక ద్రోహి ఎవరు, ఎప్పుడు ఏం జరిగింది అనే విషయాన్ని నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి అందులో అన్ని రకాల అంశాల మీద కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆయనకున్న పరిజ్ఞానాన్ని బయట పెట్టుకున్నారు. యాక్చువల్గా ఆయనకు ఖచ్చితమైన ఒక పరిజ్ఞానం లేదు అనేది నిన్నటి ఆయన ప్రెస్ మీట్ తోటి తేలిపోయింది. అంతా స్క్రిప్టెడ్ వెర్షనే. ఆ స్క్రిప్ట్లో రాసిచ్చిన దాన్ని చూసి చదువుకోవటం తప్ప ఆయనకి వేరే పూర్తి పరిజ్ఞానం కానీ అవగాహన కానీ ఏ విషయం మీద పూర్తిగా లేదు అనేది కనపడిపోతూ ఉంది. ఇక దాని మీద రాయలసీమ ఎత్తిపోతలపై ఈ వైసీపీలో జరుగుతున్న చర్చ కానీ, అంటే రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల్ని వాళ్ళు ఒక అస్త్రంగా మలుచుకునే ప్రయత్నం చేస్తున్నారు ప్రస్తుతం ప్రభుత్వంపై దాడి చేయటానికి. ఆ విషయం గత వారం రోజులుగా జరుగుతూ ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టడం ఇక దాదాపుగా దీనికి అంతిమ దశ అనుకోవాలి. పీపీపీ కాలేజీల మీద కూడా అలాగనే ఏదో ఆర్భాటంగా చాలా పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడారు, అవి ఇవి అన్నీ చేశారు, కోటి సంతకాల సేకరణ చేసి తీసుకెళ్లి గవర్నర్ గారికి ఇవ్వంగానే ఇక దాది వెనక్కి పడిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు. తా ఇప్పుడు చర్చలకు కూడా ఏం లేదు. కాకపోతే దాని మీద మేము కోర్టుకు వెళ్తామని కోర్టులో ఒక పిటిషన్ వేశారు. మరి ప్రభుత్వాన్ని కూడా మీ సమాధానం ఏమిటి, మీరు కూడా మాకు తెలియజేయండి అని నోటీసులు ఇచ్చారు. అంతవరకు అయితే జరిగింది. ఇక నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడిన అంశం మీద సాక్షిలో ఏ రకంగా వస్తానని అది మనందరికీ తెలుసు. ఇక ఇందులో ఏమొచ్చింది ఆంధ్రజ్యోతిలో అనేది ఒకసారి చూద్దాం. ద్రోహి ఎవరు? రాయలసీమ ఎత్తిపోతలపై వైసీపీ రచ్చ, నిజాలు వదిలి నిస్సిగ్గుగా అబద్ధాలు, ఆది అంతం జగన్ హయాంలోనే. రెండు వేల ఇరవైలో మొదలు రెండు వేల ఇరవై ఒకటి జులై ఏడున ఎన్జీటీ స్టే, ఆపై మూడేళ్లు అధికారంలో ఉన్న మొద్దు నిద్రే, స్టే వెకేట్ చేయించడంలో జగన్ వైఫల్యం.
ముందే ముచ్చుమర్రికి చంద్రబాబు శ్రీకారం, అక్కడి నుంచి నదీ జలాలు ఎత్తిపోసేలా పథకం, అది కొనసాగిస్తే క్రెడిట్ దక్కదన్న జగన్ దుగ్ధ. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు క్రెడిట్ చోరు, క్రెడిట్ చోరు, నా నేను చేసిన మొత్తం ఆయన క్రెడిట్ కొట్టేస్తున్నాడని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి యాక్చువల్గా ఈ ముచ్చుమర్రి గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు రెజ్యూమ్ నడుస్తున్న సమయంలో ఇలాగనే రోజుకి మూడు టీఎంసీలు ఎత్తిపోతల పథకం ద్వారా రాయలసీమకు నీళ్ళు ఇద్దాం అనుకుని ఆ ఆ రోజున స్టార్ట్ చేసింది. దాన్ని పక్కన పెట్టేసి ఈయన రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పేరుతోటి మూడు టీఎంసీలు ఎత్తిపోత అనేది కానీ మూడు వేల కోట్లు ఆ దాంట్లో ఇక డిపిఆర్ కోసం తవ్వకాలు చేపట్టి దాన్ని మరి మిథున్ మిథున్ రెడ్డి గారి కంపెనీకి ఇచ్చి తొమ్మిది వందల పైచిలుకు కోట్లు అన్నిటినీ వాళ్ళకి కట్టబెట్టడం జరిగింది. తర్వాత అది ఎన్జిటిలో స్టే పడిపోతే ఆ తర్వాత ఇరవై నాలుగు వరకు ఆయన దాన్ని పట్టించుకోలేదు. ఏమి దాని మీద స్టే వెకేట్ చేయించడం కానీ ఏదో ఒక కేంద్రంతో మాట్లాడుకోవటం కానీ చేసిన ప్రయత్నం ఏమీ లేదు. అయినా కూడా ఇక సీమద్రోహి చంద్రబాబు నాయుడు సీమకు రా నీళ్లు ఇవ్వకుండా ఆపుతుంది ఆయనే అనేది వీళ్ళు ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశాడు నిన్న జగన్మోహన్ రెడ్డి. కృష్ణా వర వరద జలాలను రోజుకు మూడు టీఎంసీలు ఎత్తిపోసి రాయలసీమను సస్యశ్యామలం చేయాలనే సంకల్పంతో చంద్రబాబును రెండు వేల పద్దెనిమిదిలో ముచ్చుమర్రి బనకచర్ల లిఫ్ట్కు డిజైన్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారింది. ముచ్చుమర్రిని యథాతథంగా చేపడితే చంద్రబాబుకు మంచి పేరు వస్తుందనే దుగ్ధతో దాని పేరు తీరు మార్చేశారు. హెడ్ వర్క్ను ముచ్చుమర్రి నుంచి సంగమేశ్వరికి మార్చారు. అలా కాకుండా ముచ్చుమర్రిని కొనసాగించి ఉంటే ఎలాంటి సమస్యలు వచ్చేవి కావు. ఎందుకంటే అది ఆన్గోయింగ్ ప్రాజెక్టు. తెలంగాణ ప్రభుత్వం ఎన్జిటిని ఆశ్రయించిన స్టే వచ్చేది కాదు. ఇప్పుడు చెప్పండి, సీమద్రోహి ఎవరు? ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చిన ఒక చిన్న ఐటమ్ అనుకోండి. గతంలో ఇది నిన్నటి వరకు దీని చర్చని తెలుగుదేశం పార్టీ కానీ లేకపోతే మిగతా ఎవరు కానీ ఏ మీడియాలో కానీ దీన్ని బయటకు తీయలేదు. అసలు రాయలసీమ ఎత్తిపోతల పథకం ఫస్ట్ స్టార్ట్ చేసిన చంద్రబాబు నాయుడు ఎక్కడ మొదలు పెట్టాడు, దాన్ని ఏ రకంగా మార్పులు చేశారనేది ఇప్పుడు చర్చ నడుస్తుంది. దాని మీద ఇక మరి నిన్న నిన్న కేవలం ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం మీదే కాదు, అమరావతి మీద కూడా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఆయనకున్న పరిజ్ఞానాన్ని బయట పెట్టుకున్నట్టయింది. రాజధాని అనే పదమే లేదు, ఆ రాజధాని జ సీఎం ఎక్కడుంటే అక్కడే రాజధాని అనే పదాన్ని ఆయన గతంలో వాడాడు. అందుకనే ఆయన వైజాగ్ వెళ్ళిపోతాడు, ఋషికొండలో ప్యాలెస్ కట్టుకొని ఆ వైజాగ్ నుంచే రా పరిపాలన చేస్తాడు. ఇక వైజాగ్ రాజధాని, మూడు రాజధానులు కూడా ఉండవు. మూడు రాజధానులు అనేది ఒక మిష మాత్రమే. ఇంకా మొత్తం వైజాగ్ నుంచే నడుస్తుంది అని ఆయన ఆ రోజున ప్లాన్ వేసుకున్నాడు. అదే మాట్లాడతాడు మళ్ళీ ఇప్పుడు. దీంతో పాటుగా రివర్ బేసిన్లో రాజధాని ఎవరైనా కడతారా, ఇది సుప్రీం మార్గదర్శకాలకు విరుద్ధం అని చెప్పి రివర్ బేసిన్, కృష్ణా రివర్ బేసిన్లో కడుతున్నాడు అమరావతిని చంద్రబాబు నాయుడు అనేది ఆయన ఒక లేనిపోని ఎస్టాబ్లిష్మెంట్ చేసే ప్రయత్నం. లేని రివర్ బేసిన్ సృష్టించిన వైసీపీ నేత నదికి ఆరు కిలోమీటర్ల దూరంలో క్యాపిటల్, ప్రభుత్వ ప్రధాన భవనాలన్నీ అక్కడే, కరకట్టకు వంద మీటర్ల వరకే రివర్ బేసిన్. ఒకవేళ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉంటున్న ఇల్లు ఏదైనా రివర్ బేసిన్లో ఉంది అని అంటే అది దాని గురించి మాట్లాడొచ్చు. ఇక ఈయన కూడా ఈ ప్రజావేదికను కూల్చడం తప్ప మరి ఆ కరకట్ట మీద ఉన్న భవనాలు వేటిని ఒక్కదాన్ని తొలగించలేకపోయాడు, నది వరకు ఆనుకొని ఉన్నా కానీ. ఇప్పుడు రాజధానిని రివర్ బేసిన్ చేసేసాడు. రివర్ బేసిన్ అంటే ఏంటో జగన్కు తెలుసా? ఆయన మిడిమిడి జ్ఞానంతో మాట్లాడుతున్నాడు. రైతులను భయపెట్టేలా తప్పుడు వ్యాఖ్యలు సహించం, అమరావతి చట్టబద్ధత కల్పిస్తాం, మంత్రి నారాయణ. రాజధాని కోసం రెండో విడత భూ సమీకరణ ప్రక్రియ ప్రారంభం వేళ అమరావతికి చట్టబద్ధత కల్పిస్తూ పార్లమెంట్లోనూ బిల్లులు ఆమోదించేలా ప్రయత్నాలు సాగిస్తూ ఉన్న సమయంలో వైసీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మరోసారి అమరావతిపై విషం చిమ్మారు. రాజ్యాంగంలో అసలు రాజధాని అనే పదమే లేదు అని పాత పాట పాడుతూ నదీ పరివాహక ప్రాంతంలో అంటే రివర్ బేసిన్లో నిర్మాణాలు చేస్తున్నారని సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలని కొత్త పల్లవి అందుకున్నారు. అమరావతిని జాతీయ స్థాయిలో వివాదాస్పదం చేసేందుకు లేని రివర్ బేసిన్ సృష్టించి మరీ ఈ మాట మాట్లాడుతున్నారు. నిజంగా ఈయనకి స్క్రిప్ట్ ఎవరు చేసిస్తారో కానీ దాని మీద ఈయనకైతే ఎందుకంటే అవగాహన లేదు కాబట్టి ఆ స్క్రిప్ట్ చదువుతాడు. మరి వాళ్ళన్నా అవగాహనతోటి చేసేవాళ్ళు కదా. ఏదైనా ఒక మాట మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి పిచ్చోడు అవుతాడు అనేది మిడిమిడి జ్ఞానం అంటే ఆ జ్ఞానం జగన్మోహన్ రెడ్డిది కూడా కాదు, ఆ జ్ఞానం అంతా మరి ఆయనకి ఈ స్క్రిప్ట్ ఇచ్చేది. ఇక ఏసీబీ కేసుల కొట్టివేత చెల్లదు, ఏపీ హైకోర్టు తీర్పు న్యాయానికి విఘాతం, సాంకేతిక కారణాలతో ఎఫ్ఐఆర్లు రద్దు న్యాయాన్ని అపహాస్యం చేయడమే సుప్రీం. ఈ అధికారులపై దర్యాప్తు కొనసాగించండి. గతంలో అధికారుల మీద పెట్టిన కొన్ని కేసుల్ని వాటన్నిటినీ తీసేసే ప్రయత్నం జరిగితే వా దాని మీద సుప్రీంకోర్టు ఇచ్చింది. కాకపోతే ఇందులో అంతకు ముందు జరిగిన ఇట్లాంటి తీసేసే కార్యక్రమాలు వీటన్నిటి మీద ఎవరూ పెద్దగా స్పందించలేదు, కానీ ఇప్పుడు మాత్రం జరుగుతోంది. ఇక యూనిట్ నాలుగు రూపాయలకే మూడేళ్లలో కరెంటు ఛార్జీలు ఆ మేరకు తగ్గిస్తాం సీఎం.
కరెంటు ఛార్జీలు ఏమాత్రం తగ్గుతున్నాయో, వినియోగం ఏమాత్రం పెరుగుతుందో, అసలు బిల్లులు ఎంత వస్తున్నాయో అర్థం కాని పరిస్థితి ఉంది. ఎఫ్పిపిపిఏ ఛార్జీలతోటి ఒక పెద్ద మోత, వాటన్నిటిని త అంటే ఇప్పుడు యూనిట్ ధర ఈ ఈ రూపాన తగ్గించినా మళ్ళీ రేపు ఎఫ్పిపిపిఏ ఛార్జీల కింద వేస్తే ఆ దానికి కూడా ఏం చెప్పలేం కదా. వాడేసుకున్న కరెంటుకి కట్టేసిన బిల్లుకి ఇప్పుడు వస్తున్న ఛార్జీలు ఇవన్నీ, దాని మీద చాలా అన్యాయంగా ఆ రోజు ఈ ఫ్యూయల్ కొనటం మీద కానీ ఈ పవర్ పర్చేసింగ్ మీద కానీ మాకు నష్టం వచ్చిందని చెప్పి దాంట్లో అడ్జస్ట్మెంట్ లేదు చేయటానికి ఇప్పుడు బిల్లుల్లో కరెంటు బిల్లుల్లో వేస్తున్నారు. ఇక ఎంత తగ్గించి మాత్రం ఏం ఉపయోగం అండి? ఇప్పుడు తగ్గిస్తారు బాగానే ఉంది, రేపు మళ్ళీ ఆ ఎఫ్పిపిపిఏ ఛార్జీల కింద కానీ ట్రూ అప్ ఛార్జీలు, ఇప్పుడు ట్రూ డౌన్ ఛార్జీలు అని కూడా వచ్చింది. మొన్న వచ్చిన కరెంటు బిల్లులో ట్రూ డౌన్ ఛార్జీలు కనపడ్డాయి, కానీ ఎఫ్పిపిపిఏ ఛార్జీలు ఎన్ని కనపడుతున్నాయి? కూటమి వచ్చే నాటికి ధర ఐదు రూపాయల పంతొమ్మిది పైసలు, ప్రస్తుతం దాన్ని నాలుగు రూపాయల తొంభై పైసలకు తీసుకొచ్చాం. మార్చికి మరో పది పైసలు తగ్గిస్తాం. సీమ లిఫ్ట్పై తప్పు చేసింది వాళ్లే, జగన్ హయాంలోనే ఆగింది. నాడు కళ్ళు మూసుకుని నేడు నిందల, ఇలాంటి వాటిల్లో వాళ్ళు సిద్ధహస్తులు. తిరుమలలో మద్యం బాటిల్లో వ్యవహారం వైసీపీ నైజానికి నిదర్శనం. అప్రమత్తంగా లేకపోతే నష్టపోతాం. పీపీపీ అమల్లో దేశంలో మనమే టాప్, మంత్రివర్గ సహచరులతోటి చంద్రబాబు నాయుడు. నిన్న మంత్రివర్గం మీటింగ్ జరిగింది, దాంట్లో ఆయన మాట్లాడిన మాటలు ఇవి. ఇక టీటీడీ దూకుడుకు బ్రేక్. నిన్న అనుకుంటాను జంగా కృష్ణమూర్తికి కొండపైన గెస్ట్ హౌస్ కట్టుకోవటానికి ఒక ల్యాండ్ అలాట్మెంట్ చేయటానికి తీసుకున్న తీర్మానం మీద ప్రభుత్వం అడ్డం పడే ఆపింది. క్యాబినెట్లో సీఎం చంద్రబాబు స్పష్టీకరణ, ఎవరికి జంగాకు కొండపై భూమి ఇవ్వబోం, టీటీడీలో అందరికీ ఒకటే రూల్ ఉంటుంది, ఇష్టానుసారం తీర్మానాలు తీర్మానాలు వద్దన్న పవన్. ఇక బెంగాల్లో హైడ్రామా, ఇది అసలైంది. ఏదైనా మమతా బెనర్జీ అంటే మమతా బెనర్జీ, దీదీ కా దీదీ అంటే అంతే, దీదీ కా బ్రెయిన్ మామూలుది కాదు. ఐప్యాక్ డైరెక్టర్ ప్రతీక్ జైన్ ఇంట్లో కార్యాలయాల్లో ఈడీ సోదాలు చేస్తూ ఉంటే ఆల్ ఫాట్న ఆవిడ జనాలు వేసుకొని వచ్చేసారు. యాజ్ ఏ సీఎంగా వచ్చారా లేకపోతే మిగతా ఏ రూపంలో వచ్చారో తెలీదు, గుంపు జనాలు వేసుకొని వచ్చి కావాల్సిన కాగితాలను ఎత్తుకెళ్ళిపోయింది. ఆయన ఇంటికి వెళ్ళిన సీఎం మమతా బెనర్జీ ఈడీ దాడులు రాజ్యాంగం విరుద్ధం, కేంద్ర ప్రభుత్వంపై ధ్వజమెత్తిన మమతా. జైన్ ఇంటి నుంచి పత్రాలు, హార్డ్ డిస్కులను తీసుకెళ్లిపోయిన మమతా అనుచరులు, మనీ లాండరింగ్ కేసులో భాగంగానే తనిఖీలు. మమత కీలక ఆధారాలు ఎత్తుకెళ్లిపోయారు ఈడీ. నేడు బెంగాల్ వ్యాప్తంగా టీఎంసీ నిరసనలు.
ఈ హైప్యాక్ అంటే తెలిసిందే కదా, ఆవిడని wheel chair to C M chair, ఇది పీకే నినాదం గతంలో అక్కడ బెంగాల్లో గత ఎన్నికల్లో. ఇప్పుడు అలాంటిది అప్పుడు ఏమన్నా జరిగిందా అనేది ఏ ఏం నిగ్గు తేల్చాలని ఈడీ ఎందుకు వెళ్ళిందో తెలియదు. ఈడీని ఒక రకంగా కేంద్ర ప్రభుత్వం వాడుతూ ఉంటుంది, మమతా బెనర్జీ లాంటి వాళ్ళు దీని మీద ఈ రకంగా రివర్స్ చేస్తూ ఉంటారు. ఇక భారత్పై ఐదు వందల శాతం సుంకాలు, రష్యా చమురు కొంటున్న దేశాలపై భారీగా టారిఫ్లు విధించే బిల్లుకు ట్రంప్ మద్దతు. భారత్తో పాటు చైనా, బ్రెజిల్ ప్రభావం. Senate Republican Lindsey Graham bill వచ్చే వారమే ఓటింగ్ జరిగే ఛాన్స్ లిండ్సే. అమెరికా రక్షణ బడ్జెట్ నూట ముప్పై ఐదు లక్షల కోట్లు, రెండు వేల ఇరవై ఏడు ఏడాదికి ఏకంగా యాభై శాతం పెంచుతున్న ట్రంప్. ఇక గత మొన్న రష్యా చమురు నౌకని మరి అమెరికా ఆపింది. దాని మీద కూడా మళ్ళీ ఇలాంటి చర్యలకు తెగబడితే సైనిక చర్యల ప్రతీకారం తీర్చుకుంటాం. చమురు నౌక సీజ్ చేయడంపై అమెరికాకు రష్యా ఘాటైన హెచ్చరిక. టార్పిడోలతో దాడి చేసి మీ నౌక నౌకల్ని ముంచేస్తాం, జాగ్రత్త. చమురు నౌకను సీజ్ చేయడంపై అమెరికాకు రష్యా ఘాటైన హెచ్చరిక చేసింది. ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలో రష్యా జెండాతో వెళ్తున్న వెనుజులా చమురు నౌక మారినెరాను అమెరికా దళాలు సీజ్ చేయడంపై రష్యా తీవ్ర వ్యాఖ్యలు చేసింది. అమెరికా తమ చర్యల ద్వారా అంతర్జాతీయ చట్టాలను, రష్యా సార్వభౌమాధికారాన్ని ఉల్లంఘించి ఉందని కర్ణ కన్నెర్ర చేసింది. ఇదిగోండి, బెంగాల్లో ఇంట్లో చోరీ జరిగింది, ప్రతీక్ కుటుంబం ఫిర్యాదు. ఈడీపై ప్రతీక్ జైన్కు సబ్ కుటుంబ సభ్యులు పోలీసులను ఫిర్యాదు చేశారు. ఈ తమ ఇంట్లో కొన్ని విలువైన పత్రాలను ఈడీ చోరీ చేసిందంటూ జైన్ భార్య ఆరోపించింది. సోదాల అనంతరం ఈడీ అధికారులు మధ్యాహ్నం మూడు గంటలకు జైన్ ఇంటి నుంచి వెళ్ళిపోయారు. ఆ వెంటనే జైన్ భార్య స్థానిక పోలీసులు పోలీస్ స్టేషన్కు వెళ్ళి అత్యవసరమైన పత్రాలను ఈడీ చోరీ చేసినట్లు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందిందని విచారణ జరుపుతామని పోలీసులు వెల్లడించారు. ఒక కేసు ఈడీ మీద కూడా పెట్టించి ఇక వీళ్ళు దాన్ని విచారణ చేస్తూ ఉంటారు. ఒకసారి లోపల పేజీల్లో చూద్దాం ఏముందనేది. రాష్ట్రాన్ని నేను రాష్ట్రాభివృద్ధి నేనే చేశా.
పరిశ్రమలు తెచ్చా, అప్పులు చేసి సంక్షేమాన్ని అందించా జగన్. రాష్ట్రంలో అభివృద్ధి అంతా తానే చేశానని మాజీ సీఎం వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ప్రకటించుకున్నారు. తన పాలనా కాలంలో భారీ పరిశ్రమలు తెచ్చానని, అప్పులు చేసి సంక్షేమం అందించానన్నారు. భోగాపురం విమానాశ్రయం తానే నిర్మించానని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు రాయలసీమ ద్రోహి అని అభివర్ణించారు. సీమ మొత్తానికి ప్రయోజనం కలిగించే రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపేసిన రాక్షసుడని, రాష్ట్రానికి విలన్ అని, అసలు మనిషే కాదని విమర్శించారు. గురువారం గురువారం తాడేపల్లి ప్యాలెస్కు తన అనుకూలంగా ఉండే మీడియాను ప్రతినిధులను జగన్కు పిలిపించుకున్నారు. సుదీర్ఘంగా మాట్లాడారు. చంద్రబాబుపై ఏకవచన ప్రయోగంతో చెలరేగిపోయారు. శ్రీశైలం జలాశయం నుంచి ఎనిమిది వందల అడుగుల నుంచి నుంచే రోజుకు మూడు టీఎంసీలు కృష్ణా జలాలను అందించే సీమ ఎత్తిపోతల పథకాన్ని నిలిపివేశాడని క్లోజ్ రూమ్లో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితోటి ఆయన సమావేశాన్ని ఈ పథకాన్ని ఆపివేసినందుకు కుట్ర పన్నాడని ఆరోపించారు. అంతా గత వారం రోజులుగా జరుగుతున్న దీన్ని ఆయన ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ నిన్న ఆయనకున్న అజ్ఞానాన్ని, ఆయనకున్న విజ్ఞానాన్ని రెండింటినీ ప్రదర్శించుకున్నాడు. అంటే కొంత దొంగ దాటవేత అనమాట. ఒక పని చేయటానికి మరొక రకమైన మాటలు మాట్లాడటం ఒకటి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటుంది. మరొకటి ఏ విషయం పరిజ్ఞానం లేకుండా దాని గురించి మాట్లాడటం. కోడిని కోసి జగన్ ఫ్లెక్సీకి రక్తాభిషేకం, వీడియోలు తీసి బ్యాక్గ్రౌండ్లో రక్త చరిత్ర పాట. తిరుపతిలో ఇద్దరు వైసీపీ కార్యకర్తల అరెస్ట్. ఆయన ఏమంట పుట్టినరోజు వచ్చిందో మూగజీవాలను మొత్తాన్ని బలిచ్చి రక్తాభిషేకం చేస్తున్నారు. టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ మరణంపై దర్యాప్తు వేగవంతం చేయండి. ఛార్జ్షీట్ దాఖలు చేసే వరకు పర్యవేక్షిస్తాం. పరకామణి చోరీ కేసు నిందితుడు రవికుమార్తో టీటీడీ సెక్యూరిటీ పోలీస్ అధికారులు కుమ్మక్కు. ఆ అధికారులపై శాఖాపరమైన చర్యలు తీసుకోండి. సంబంధిత శాఖలకు హైకోర్టు ఆదేశం. పరకామణి కేసులో దర్యాప్తు తీరుపై సంతృప్తి. ఇక సొంత నిర్ణయాలొద్దు. దుర్గగుడి ఈవో విద్యుత్ అధికారులపై సర్కార్ సీరియస్. ఆలయానికి విద్యుత్ బంద్పై కేబినెట్లో కీలక చర్చ. రెండు శాఖల అధికారులు సచివాలయానికి పిలిపించిన మంత్రులు ఆనం, గొట్టిపాటి.
దుర్గా గుడికి బిల్లు కట్టలేదన్న కారణానికి కరెంటు కట్ చేశారు. ఆ కట్ చేసే దాని నిర్ణయాన్ని సొంత నిర్ణయంగా తీసుకున్నారని వాళ్ళ మీద ఫైర్ అవటం జరిగింది. నిన్న అధికారులను పిలిపించి ఇద్దరు మంత్రులు కూర్చొని మాట్లాడారు. బిల్లు ఎందుకు కట్టలేదు అనేది ఒకటి అయితే, ఆ కట్టే కట్ చేసే ముందు వీళ్ళకి సమాచారం ఇవ్వాలి అనేది మరొకటి. మరి సామాన్యుడికి ఏదండి? దుర్గగుడి అంటే ఓకే తీసేయండి, మరి సామాన్యుడి ఇంట్లో బిల్లు కట్టలేదు, ఆయన ఇంట్లో కట్ చేయటానికి నిర్ణయం ఎవరు తీసుకుంటున్నారు? వీళ్ళు తీసుకొని కట్ చేసి అవతల పాడేస్తున్నారు కదా. దాంట్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఏం ఫాలో అవ్వట్లేదు కదా. రూల్ ఏంటి? మనకు వచ్చే డిమాండ్ నోటీస్ని మనం కట్టకపోతే మీరు కట్టని కారణానికి మళ్ళీ మేము తిరిగి మీకు మీకు మీ ఇంటికి వచ్చిన కరెంటుని మేము కట్ చేస్తాం అని మళ్ళీ ఒక నోటీస్ ఇవ్వటం, ఆ నోటీస్కి టైం పీరియడ్ పెట్టడం, ఆ టైం పీరియడ్ అవుతున్నా కూడా కట్టకపోతుంటే దాన్ని కట్ చేయటం, ఇలాంటివన్నీ కదా జరగాలి. ఎక్కడైనా ఎవరికైనా ఒక నోటీస్ వచ్చిందా కట్ చేసే ముందు మీరు ఆలోచించుకోండి. Rule is rule, rule for all. అది దుర్గగుడికైనా సామాన్యుడి ఇంటికైనా. దాన్ని కట్ చేస్తే మంత్రులు సైతం సీరియస్ అయిపోతున్నారు. ఇక జల్ జీవన్ మిషన్కు ఐదు వేల కోట్ల రుణం, ప్రభుత్వం గ్యారంటీకి రాష్ట్ర కేబినెట్ ఆమోదం, పలు పరిశ్రమలకు భూ కేటాయింపులు. టెక్కల్లో కొత్తగా డిగ్రీ కళాశాల ఏర్పాటుకు ఆమోదం, డాక్టర్ సుధాకర్ కుమారుడికి డిప్యూటీ తహసీల్దార్ పోస్టు. పిచ్చుకులపాలెంలో జ్యుడిషియల్ అకాడమీ. కేబినెట్ నిర్ణయాలు వెల్లడించిన మంత్రి పార్థసారథి. నిన్న కేబినెట్ మీటింగులో జరిగిన నిర్ణయాలన్నింటినీ చెప్పారు. అందులో డాక్టర్ సుధాకర్ మాస్క్ ఇవ్వలేదని గొడవ పెట్టుకున్న ఆ సుధాకర్ని తర్వాత జగన్ ప్రభుత్వం ఏ రకంగా వేధించిందనేది చూసాం. ఆయన్ని తీసుకొచ్చి నడు రోడ్డు మీద చొక్కా లేకుండా చేసిన ఇదంతే, దానికి ఆయన కుమారుడికి తహసీల్దార్ పోస్టు ఇవ్వటానికి మొత్తం నిర్ణయం తీసుకున్నారు. సొమ్ము ఒకరిది సోకు ఒకరిది ఆయనది. ఆ ఎమ్మెల్యే పుట్టినరోజు వరంగా ఉద్యోగులు కాంట్రాక్టు జేబులకు చిల్లు, వేడుకలకు ఖర్చులకు బలవంతంగా లక్షల్లో వసూలు, వేలాది మందికి గొప్ప విందుతోటి సంబరాలు. పుట్టినరోజు అంటే సొంత డబ్బు ఖర్చు పెట్టి స్థాయికి తగ్గట్టు చేసుకుంటారు. అదే డబ్బుని డబ్బున్న వారైతే విందులు వినోదాలతో కొంత హడావుడి చేస్తారు. అయితే ఈ విషయాన్ని ఏలూరు జిల్లాకు చెందిన ఆ ఎమ్మెల్యే తీరు మాత్రం సొమ్ము ఒకరిది సోకు ఒకరిది అన్నట్టుగా ఉంది. తన నియోజకవర్గంలో పనిచేస్తున్న వివిధ శాఖల ఉద్యోగులు కాంట్రాక్టర్లతో పాటు చోటా నాయకుల నుంచి బలవంతంగా లక్షల రూపాయలు వసూలు చేసి గురువారం తన పుట్టినరోజు సందర్భంగా వేలాది మందికి గొప్పగా భోజనాలు పెట్టించారు. డబ్బు ఇవ్వకుంటే బదిలీ వేటేనని బెదిరించడంతో గత్యంతరం లేని ఉద్యోగులు విరాళాలు సమర్పించుకున్నారు. ఏంటో ఈయన పుట్టినరోజు చేసుకోలేదని ఆంధ్ర రాష్ట్రంలో ఎవడే ఒక్కడు కూడా ఏడవడు. చేసుకున్నందుకు ఈ అధికారులు అందరూ ఏడుస్తారు. ఏ ఆయన పుట్టినరోజు అంత గొప్ప అంత గొప్ప ఆయన అంత వేడుకలు చేసుకొని అధికారుల దగ్గర అందరి దగ్గర వసూళ్లు చేసి చేసుకోకపోతే ఏం ఏమవుద్ది ఏంటి ఆయన పుట్టినరోజు? ఇక రాజ్ కసిరెడ్డిపై ఈడీ నజర్. కోల్కతా ఐప్యాక్ ఆఫీసులో లభించిన కీలక ఆధారాలు. ఇది అసలైన వార్త. కోల్కతాలో ఐప్యాక్ సంస్థ కార్యాలయాల్లో దాడులు నిర్వహిస్తున్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సహకరించిన రాజ్ కసిరెడ్డిపై దృష్టి సారించింది. ఐప్యాక్ సంస్థ గతంలో రాష్ట్రంలో జగన్కు సహకారం అందించింది. ఈ సంస్థ ప్రస్తుతం పశ్చిమ బెంగాల్ తృణమూల్ కాంగ్రెస్ కు ఎన్నికల వ్యూహాలు సహక వ్యూహాలపై సహకారాన్ని అందిస్తుంది. కోల్కతాలోని ఐప్యాక్ కార్యాలయంపై గురువారం ఈడీ దాడులు నిర్వహించింది. ఈ దాడుల్లో గతంలో రాష్ట్రంలో వైసీపీకి ఎన్నికల వ్యూహాల్లో సహకరించినందుకు అందించిన సమయంలో జరిగిన ఆర్థిక లావాదేవీల గుట్టు బయటపడింది. రాజకీయ వర్గాల్లో ప్రచారం సాగుతోంది. జగన్కు అత్యంత సన్నిహితుడైన రాజకేశరెడ్డికి చెందిన పలు కీలక డాక్యుమెంట్లు కూడా కోల్కతాలోని ఐప్యాక్ కార్యాలయంలో ఈడీకి లభించినట్టు పేర్కొంటున్నారు. రాజకేశరెడ్డి ఆర్థిక లావాదేవీల అంశంపై ఈడీ సమగ్రంగా దర్యాప్తుకు సిద్ధమవుతున్నట్లు చెబుతున్నారు. ఏమిటనేది రెండు మూడు రోజుల్లో తేలిపోతుంది. ఇక ఒకసారి సాక్షిలో జగన్ అజ్ఞానాన్ని ఒక విజ్ఞాన వేదికలాగా వీళ్ళు మార్చే ప్రయత్నం ఎలా చేశారో చూద్దాం ఒకసారి. రాయలసీమ సంజీవిని తాకట్టు. రాయలసీమ నెల్లూరు జిల్లాకు రాయలసీమ ఎత్తిపోతల ఇన్సూరెన్స్ లాంటిది. ఇలాంటి పథకాన్ని చంద్రబాబు తన స్వార్థ ప్రయోజనాల కోసం తాకట్టు పెట్టారు. గత ఐదు రోజులుగా ఆరు రోజులుగా దీని మీద ఇంత పెద్ద చర్చ చేసిన తర్వాత ఈయన వచ్చి మాట్లాడితే ఇప్పుడు మళ్ళీ తిరిగి అదే అదే పాత చింతకాయ పచ్చని మళ్ళీ ఇక్కడే రాస్తాడు. ఇక మద్యం సిండికేట్లు దో దోపిడీకి పచ్చ జెండాలు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఖజానా గండి కొట్టినట్లుగానే మళ్ళీ అదే స్కెచ్. అప్పట్లో బార్లపై ప్రివిలేజీ ఫీజు రద్దు, ఇప్పుడు ఏఆర్ఈటీతో తొలగింపు. తద్వారా సిండికేట్కు ఏటా ఐదు వందల కోట్లు అదనపు లాభం. ఇప్పుడు బార్లకి వైన్ షాపులకి రెండిటికి దాదాపుగా ఒకటే రేటు ఉండేటట్టుగా కొన్ని ఫీజుల్లో బార్లకి తగ్గించడం ద్వారా రెండిట్లో ఒకటే రేటు ఉండేటట్టుగా చేశారు. ఈసారి ఐదు వందల శాతం టారిఫ్.
ఇదిగోండి సంజీవిని తాకట్టు. ఇక మొత్తం ఇక ఆయన మాట్లాడినవన్నీ ఓ పేపర్ నిండుగా వేసుకొని ఫస్ట్ స్క్రిప్ట్ రాస్తారు. అది పేపర్ మీదే ఇదిగో ఈ రూపంలోనే ప్రింట్ చేసిస్తారేమో బహుశా, మరి తెలియదు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మీడియా సమావేశం పెట్టి దాన్ని ఆయన అక్కడ చూసి చదివో చెప్పలేకనో ఆయన వేరే ఏదన్నా కల్పితాలు చేసో ఏదో ఒకటి మాట్లాడతారు. మళ్ళీ అప్పుడు రాసిన స్క్రిప్ట్ని యాజ్ it ఈస్గా ఇక్కడ ప్రింట్ చేస్తారు. ఆ ప్రింట్ చేయటానికి ఈ రెండో పేజీ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా ఎప్పుడైనా సరే ఒక ప్రెస్ మీట్ పెట్టాడంటే ఈ రెండో పేజీ మొత్తం దాంతో నిండిపోయి ఉంటుంది. ఇదంతా భలే విచిత్రమైన స్క్రిప్ట్ అండి ఇది. ఉద్యోగుల సహ సహనాన్ని పరీక్షిస్తే ప్రభుత్వానికి పతనమే. వెంకట్రామిరెడ్డి. ఒక్క డిఏతో ఎన్ని పండుగలు చేసుకోవాలి? పెండింగ్లో ముప్పై నాలుగు వేల కోట్ల బకాయిలు. సంక్రాంతిలోపు సమస్యలు పరిష్కరించకపోతే ఉద్యమం తప్పదు. ప్రభుత్వ ఉద్యోగాల సమాఖ్య చైర్మన్ కాకర్ల వెంకట్రామిరెడ్డి. సిగ్గు ఎగ్గు లేని వాడెవడన్నా ఉన్నాడంటే ఈ వెంకట్రామిరెడ్డి. గతంలో మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జీతాలే ఇవ్వకపోతుంటే కూడా మాట్లాడని వ్యక్తి ఈ రోజున డిఏల కోసం టీఏల కోసం ఉద్యమాలు చేస్తాడంట. రా బయటకు రా, తొక్క తీసి నారగడతారు. అప్పుడు ఎందుకు మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చి మాట్లాడుతున్నావు అని ఇట్లాంటివన్నీ వీళ్ళు ప్లాంటెడ్ చేస్తారు, ప్లాన్ చేస్తారు ఉంటారు ఆఫీసుల్లో కూర్చొని. సజ్జల రామకృష్ణారెడ్డి ఇట్లాంటి వాళ్ళందరూ కలిసి కూర్చొని. రాయలసీమ ఆశాదీపం ఈయన మాకిరెడ్డి పురుషోత్తమ రెడ్డితోటి ఒక ఆర్టికల్. ఈయన సీమ విజ్ఞాని అనమాట. గతంలో అన్ని టీవీల్లో డిబేట్లకు వచ్చేవాడు అన్నట్టు. ఈ రోజున నాకు కూడా ఒక డిబేట్ ఉంది ఎనిమిది గంటలకు ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఎనిమిది ఎయిట్ టు నైన్ డిబేట్. వీలున్న వాళ్ళు ఎవరైనా చూడండి ఒకసారి డిబేట్లు. సో ఇవండి ఈ రోజున ఆంధ్రజ్యోతి సాక్షిలో వచ్చిన ప్రధాన వార్తలు, వాటి వెనుకున్న అసలు వాస్తవాలు. వీడియోని చివరిదాకా చూసిన వారందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా పది మందికి షేర్ చేయండి.